హాయ్, నమస్తే, welcome to zero T V. నేను మీ kvr. పద్మ అవార్డులు వాటి గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. పద్మ అవార్డులు కాస్త కమలం పార్టీ అవార్డులుగా మారిపోయినాయి. ఇప్పుడు gaddar సెంట్రిక్గా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న రాద్ధాంతంపై zero T V exclusive report. Padma అవార్డులు పైరవీకారులు ప్రభుత్వాలు ఇచ్చే సిఫార్సు లేఖల కారణంగా అవి వస్తాయని అందరికీ తెలిసిందే కదా. పేరుకేమో దేశంలో విభిన్న రంగాల్లో విశేష కృషి చేసిన వ్యక్తులకు ఇచ్చే అవార్డులుగా వాటికి పేరు. కానీ లత్కోర్గాలను ఎంపిక చేస్తారన్న ముద్ర పడిపోయింది ఇప్పుడు. కానీ ఇందులో Manda Krishna Madiga వచ్చిన పద్మశ్రీ అవార్డు ఈ స్టోరీకి మినహాయింపని గుర్తుంచుకోవాలి. ఇక గద్దర్ని కాదని ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలన్న మెంటల్ బాలయ్యకు ఇవ్వడమే దీనికి అతిపెద్ద ఉదాహరణ. నిజానికి కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాసినోళ్లకు వచ్చే అవార్డులుగా పద్మ అవార్డులపై నెగిటివ్ ముద్ర పడిపోయింది. దాంతో వాటి మీద ఎవరికీ ఆసక్తి లేకుండా పోయింది. ఇప్పుడు ముచ్చటైందంటే telangana సర్కారు ప్రజాయుద్ధ నౌక gaddar, గోరటి వెంకన్న, గూడ అంజన్న లాంటి వాళ్ళ పేర్లను పంపింది. కానీ మందకృష్ణకు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్లకు మొండిచేయి చూపించిందని కాంగ్రెస్ ఫైర్ అవుతుంది. Manda Krishna మాదిగకు ఆ అవార్డు దక్కడం ఎవరిని పెద్దగా ఆశ్చర్యానికి గురి చేయదు. దాని గురించి డిస్కషన్ కూడా అనవసరం. ఆయన ముమ్మాటికి అర్హుడే అనుకుందాం. కానీ gaddar విషయంలో బీజేపీ నేత కేంద్ర మంత్రి bandi sanjay మాట్లాడిన మాటలు ఇప్పుడు telangana ను అగ్గిరాజేస్తున్నాయి. అట్లెట్లిస్తాం, నక్సలైట్లకు అవార్డులు ఇస్తారా అని bandi sanjay నోరు పారేసుకోవడం ఇప్పుడు అసలైన రాద్ధాంతానికి కారణమైంది.
పంపిస్తారు. ఎట్టిస్తాం gaddar ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలు పాటలు పాడినటువంటి వ్యక్తి gaddar. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో gaddar ఎట్లిస్తాం? మీరు పంపుతాం ఇస్తాం ఏంది అవార్డ్స్?
అసలు పద్మ అవార్డులకు క్రైటీరియా ఏంది? ఒక్కో రాష్ట్రం నుంచి కొద్దిమంది ప్రముఖులను ఎంపిక చేసి పంపడం ఆనవాయితీ. అది ప్రతి రాష్ట్ర ప్రభుత్వం చేసే పని. telangana సర్కారు పంపిన లిస్టులోని పేర్లు మలిదశ telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులు, కవులు, సిద్ధాంతకర్తలు మరికొందరి పేర్లున్నాయి. ఆ లెక్కన కేంద్రం ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే ఊకోవచ్చు. కానీ అట్లెట్లిస్తాం, కాంగ్రెస్ పంపితే అవార్డులు ఇస్తారా, నక్సలైట్లకు అవార్డులు ఇస్తారా అన్న bandi sanjay మాటలు ఇప్పుడు telangana ను బగ్గుమనేలా చేస్తున్నాయి.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
నిజమే, కేంద్రంలో అధికారంలో ఉండే వాళ్లకు కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, భవిష్యత్తు ప్రణాళికలు ఉంటాయి. వాటి గురించి తెలిసే ఎలిజిబిలిటీ ఉన్నా చాలామంది లైట్ తీసుకుంటున్నారు. మరికొందరేమో తొక్కలో అవార్డులు వస్తే ఏంది రాకుంటే ఏందని జానేదో అంటున్నారు. ఇది పద్మ అవార్డులకు పట్టిన దుస్థితి. ఇప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. పద్మ అవార్డుల లిస్టు నేను చదవలేను, కానీ ఈ మొత్తం రాద్ధాంతంలో gaddar కన్నా బాలయ్య బాబు గొప్పోడా? ఇది అసలు పోలిక. gaddar గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు బాలయ్య బాబు అంత తోప?
ఓసారి భారతరత్న గురించి ఆ మెంటల్ సర్టిఫికేట్ ఏమండో చూడండి.
అందుకే భారతరత్న రామారావు అంటే ఆయన చొప్పుతో సమానం, కాలి గోడుతో సమానం ఉన్నా చివరికి ఇచ్చిన వాళ్ళ గౌరవం కానీ ఆయన గౌరవం ఏంటి?
ఇది ఆయన గారి మెంటల్ ఎబిలిటీ. ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలి అన్నోడికి ఓ వ్యాంప్ క్యారెక్టర్ సీటును దబిడి దిబిడి ఆడించే కామిస్టుకు, పబ్లిక్గా ఫ్యాన్స్ను గూబగూయమనిపించే మెంటల్ కేసుకు ఇప్పుడు పద్మభూషణ్ అవార్డు సత్కారం.
అమ్మాయిలు వెంట పెట్టాలంటే ఊరుకో అమ్మాయిలు ఊరుకుంటారంటున్నా. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే.
బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో సీక్రెట్గా క్లినికల్ ట్రయల్ చేయిస్తుంటాడని బాలయ్య మీద ఓ భయంకరమైన ఆరోపణ. అలాంటి వ్యక్తికి పద్మభూషణ్ ఎందుకో? తెలుగు ప్రజలకు ఏంది కర్మ? ఆయన గారి బావగారు ముఖ్యమంత్రి కాబట్టి బాలయ్యకి ఇప్పించుకున్నాడు అనుకుందాం, అది వేరే విషయం. దీని మీద బండి సంజయ్కి ఏమాత్రం రంది లేదు. కానీ గద్దర్కు అవార్డు ఇవ్వాలంటే మాత్రం ఓ రేంజ్లో రెచ్చిపోయిండు. దానికి బీజేపీ బత్తాయిలందరూ గాడిదలెక్క ఓనర పెడుతున్నారు. ఏకంగా telangana చరిత్రనే కించపరిచేలా వ్యక్తిత్వ హననానికి దిగుతున్నారు. అది అసలు సీసలు ట్రాజెడీ. ఇప్పుడు gaddar గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఓ తెలంగాణోడై ఉండి కేంద్ర మంత్రిగా బాధ్యతలు వెలగబెడుతున్న బండి సంజయ్కి నక్సలిజం చరిత్ర తెలుసా? బెంగాల్లో చారు మజుందార్ నక్సల్బరీ ఉద్యమం మొదలు పెడితే అది ఉత్తరాంధ్రకు పాకి తర్వాత కరీంనగర్కు, ఉత్తర తెలంగాణకు విస్తరించింది. భూస్వాముల అరాచకాలకు వ్యతిరేకంగా తెలంగాణలో నక్సల్స్ ఉద్యమం వేళ్ళునుకుంది. కొండపల్లి సీతారామయ్య దగ్గర నుంచి మొదలు పెడితే తరిమెల నాగిరెడ్డి, చండ్ర పుల్లారెడ్డి, కొల్లా వెంకయ్య, దేవులపల్లి వెంకటేశ్వరరావు, రావి నారాయణ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి, మారోజు వీరన్న దాకా ఎందరో telangana వ్యక్తులు నక్సలైట్ల ఉద్యమానికి ఊపిరి పోశారు, ప్రాణం పోశారు. మరి వాళ్ళంతా యువతను రాడికల్స్ వైపు నడిపించినట్ట? రాజ్యం చేసే కుట్రలకు బలవడంతో రగిలిపోయి అన్నల్లో చేరిన వాళ్ళంతా bandi sanjay మాటల్లో చెప్పాలంటే రాడికల్సా? ఏం చెప్పదలుచుకున్నావు bandi sanjay? ఇకపోతే gaddar గజ్జగట్టి telangana కోసం ఆడి పాడింది నిజం కాదా? రెండు వేల తొమ్మిదిలో kcr దీక్ష నీమ్స్లో నిమ్మరసంతో ముగిస్తే నాటి ఉద్యమానికి ఊపిరిపోసింది gaddar కాదా? పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని పాడిన తర్వాతే కదా telangana ఉద్యమానికి అంతెత్తున ఊపొచ్చింది. అసలు పంతొమ్మిది వందల తొంభైలో నక్సలైట్ల ఉద్యమానికి ఆకర్షితుడై అందులో చేరిన గుమ్మడి విఠల్ రావు అలియాస్ gaddar ఉద్యమ శక్తులను ప్రశ్నించాడు. పై స్థాయి క్యాడర్ మొత్తం రెడ్లు, బ్రాహ్మణులు, ఇతర ఉన్నత వర్గాల చేతుల్లో, అగ్రవర్ణాల చేతుల్లో ఉంటే దాన్ని నిలదీశాడు. కింది స్థాయిలో ప్రాణాలు కోల్పోతున్నది దళిత నిమ్న కులాల వాళ్ళేనని పోరు మొదలుపెట్టాడు. అంతేగాని ఎక్కడా పోలీస్ స్టేషన్లను తగలబెట్టడం, ఎవరినో చంపడం, గ్రామాల్లో పట్టపగలు హత్యలు చేయడం లాంటి వర్గపోరుకు ఆయన ఏనాడు చేయలేదే. మొదట్లో బ్యాలెట్తో కాదు బుల్లెట్తో రాజ్యాధికారం సాధ్యమని నమ్మి నక్సలైట్ ఉద్యమంలో చేరిన gaddar ఆ తర్వాత దళంలో వివక్షను ప్రశ్నించి అందులో నుంచి బయటకు వచ్చిండు. బ్యాలెట్టే బెటర్ అని ప్రజా పోరాటాలకు తెరదీసిండు. వెన్నులో బుల్లెట్ దిగినా వెన్ను చూపకుండా Telangana ఆకాంక్ష కోసమే ఆయన జీవితాంతం పోరు సల్పాడు. ఈ మొత్తం వ్యవహారంలో ఆయన దళంలో మమేకమైంది కేవలం నాలుగేళ్లే. అలాంటి గద్దర్ను పట్టుకొని ఇష్టానుసారం పేలుతుంటే బండి సంజయ్ని, బీజేపీని పొట్టు పొట్టు తిడుతున్నారు తెలంగాణ ప్రజలు. సంజయ్ ఆరోపించినట్టు, బీజేపీ బత్తాయిలు విమర్శిస్తున్నట్టు ఆయన తన బిడ్డల కోసం ఏ త్యాగాలు చేయలేదు. ఎవరిని చేయి చాచి జోలెపట్టి లాబింగ్ చేసుకున్నది లేదు. వాళ్ళను ఉన్నత చదువులు చదివించాడు, ఉన్నత విలువలతో పెంచాడు తప్పితే రాజ్యాధికారంలో వాళ్ళను వారసులను చేయాలన్న తాపత్రయం ఎక్కడా చూపించలేదు. ఆయన జీవిత చరమాంకంలో డబ్బుల కోసం తీవ్రంగా ఇబ్బందులు పడ్డ సంగతి మర్చిపోయారా? ఇప్పుడు బీజేపీ జోకుతున్న సేనాని పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు గద్దర్తో తనకున్న అనుబంధాన్ని బహిరంగంగానే గుర్తు చేసుకున్నాడు. అంతెందుకు, పవన్ ఎప్పుడు కలిసినా ఆయన జేబులో చేతులు పెట్టి డబ్బులు తీసుకునేంత తమ్ముడు పవన్తో చనువు నా సొంతమన్నాడు. లేదంటే ఎంతుంటే అంత పవనే నా చేతిలో డబ్బు పెట్టేవాడని చెప్పిన సాక్ష్యాలు ఆన్ the రికార్డుగా ఉన్నాయి, కావాలంటే చూడండి.
పవన్ కళ్యాణ్ నా తమ్ముడు లాంటి వాడు, చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా డబ్బులు లేకుంటే ఒకరి పాకెట్ లో చెయ్యేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులను తీసుకొచ్చుకునేటటువంటి స్వేచ్ఛ నాకు.
ప్రగతి భవన్ గేటు ముందు మూడు గంటలు నిలబడిన తన ఆత్మాభిమానాన్ని చంపుకోలేదు తప్ప ఎవరికీ తల వంచింది లేదాయన. బౌద్ధ ధర్మాన్ని నమ్మి బోధి ఆశ్రమంగా పిలుచుకునే తన ఇంట్లో ఉండిపోయాడు తప్ప ఏనాడు అసందర్భ ప్రేలాపనలు చేసిందే లేదు. గోసి గొంగడి కర్రతో దశాబ్దాల పాటు తాను చేసిన పోరాటం దొరలు పెత్తందారుల పెత్తనంలో చేరిపోయిందే. స్వరాష్ట్రం వచ్చిన సామాజిక తెలంగాణ స్వప్నం నెరవేరలేదే అని బాధపడ్డారే తప్ప ఏనాడు రాజ్యాన్ని రాజ్యాంగాన్ని విమర్శించలేదే. ఇకపోతే సిరిమల్ల చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు సినబోయి కూర్చున్నావు ఎందుకమ్మో అని మహిళను మాతృమూర్తిని గౌరవిస్తూ ఆయన రాసి పాడిన పాటలు ఎన్నెన్నో. అలాంటి ఆయనకు అవార్డు ఇవ్వకపోతే వచ్చిన నష్టమేం లేదు, ఇవ్వకపోతేనే ఆయన గౌరవం. కానీ ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలి అని మహిళల్ని బహిరంగంగా కించపరిచిన బాలయ్యకి ఇచ్చారు చూడు, అది మీ భారతీయ జనతా పార్టీ కుసంస్కారం. దీనికి సిగ్గుపడాల్సింది బీజేపీ పార్టీ కానీ గద్దరో తెలంగాణ సర్కారో కాదు కదా. అసలు gaddar ఔన్నత్యం గురించి ఇప్పటి బత్తాయి తరానికి తెలుసా? ఉస్మానియాలో ఇంజనీరింగ్లో బీటెక్ చేసిన తొలితరం టాలెంటెడ్ ఐకాన్ ఆయన. స్వార్థమే ఆయన్ని నడిపించి ఉంటే దేశానికి పేరు తెచ్చే ఓ సైంటిస్ట్ అయ్యేవాడంటారు ఆయన టాలెంట్ తెలిసిన వాళ్ళు. కానీ తెలంగాణ ఊపిరిగా ఉద్యమం చేసిన వ్యక్తిని మానవ రక్తం మరిగిన వాడని ముద్ర వేశారు చూడు, అక్కడే బీజేపీ రాజకీయానికి పనికిరాదన్న నిర్ణయానికి వచ్చారంతా. భారతదేశంలో దోచుకుంటున్న సంపదను ప్రశ్నించినందుకు మీకు నచ్చడం లేకపోవచ్చు. భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదవలేదురా, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు అని పాట పాడినందుకు బీజేపీకి వ్యతిరేకం అయ్యుండొచ్చు. ఇకపోతే మరణించిన తర్వాత స్వయంగా ప్రధాని నరేంద్ర modi ఆయనను స్మరించుకుంటూ రాసిన లేఖను bandi sanjay అవమానించినట్టే. ఓ పోరాట యోధుడిగా ప్రధాని గుర్తించిన వ్యక్తిని ఇప్పుడు ఇలా కించపరచడం ఎంతవరకు కరెక్ట్ మిస్టర్ సంజయ్?
రాహుల్ని కలిశాడు కాబట్టి gaddar కాంగ్రెస్ ఓడైపోయాడని విమర్శలు చేస్తున్నారు కొందరు బత్తాయిలు. కానీ అదే gaddar ఇదే బండి సంజయ్ని అధ్యక్షుడు అయ్యాక వెళ్ళి కలిశాడు కదా.
పంపాలి, మంచి వ్యక్తులు కాదంటలేను.
దేశవ్యాప్తంగా తన మీద ఉన్న కేసులను ఎత్తేసేలా చొరవ చూపాలని కోరింది నిజం కాదా?
మరి మంచి అవార్డు వచ్చేటువంటి వ్యక్తులను పంపాలి, ఇస్తారు.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనూ గద్దర్కు అభిమానులు లేరా?
ఏం చేస్తామన్నా?
అయినా ఎందుకీ విషం కక్కడం? కడుపులో కత్తులు పెట్టుకొని పైకి నవ్వులు పూయించే మీ రాజకీయ కుసంస్కారం తెలంగాణకు శాపం సంజయ్ అన్న. ఇప్పుడు గద్దర్ని విమర్శించడం మీ హక్కు అనుకుంటే బీజేపీ తెలంగాణకు రాసిన మరణ శాసనం, అలాగే తెలంగాణ ఉద్యమాల్లో బీజేపీ పాత్ర గురించి తెలుసుకొని సిగ్గుపడాల్సింది మీరు. సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే తెలంగాణ సాధన దాకా అసలు బీజేపీ తెలంగాణకు చేసిన మేలేంటో ఇప్పుడు ఇవన్నీ చర్చకు వస్తున్నాయి. ఉత్తర తెలంగాణ వేదికగా బలపడాలన్న తాపత్రయంతో బీజేపీ గద్దర్ని విమర్శించి సెల్ఫ్ గోల్ చేసుకుందన్న సూత్రీకరణలు వినిపిస్తున్నాయి ఇప్పుడు. అన్నట్టు పద్మ అవార్డులు ఇచ్చేది బీజేపీనా, బండి సంజయ్ లేక కేంద్ర ప్రభుత్వమా? క్లారిటీ మిస్ అయి చేసిన బండి సంజయ్ కామెంట్లు ఆయన మెదడు లేని డొల్లతనాన్ని బయటపెట్టినాయి. ఎనీవే, మరోసారి తెలంగాణను ఏకం చేసి బీజేపీ తెలంగాణ గడ్డకు సూట్ కాదని నిరూపించిన బండి సంజయ్ అన్నకు శతకోటి శరణార్థులు. జై తెలంగాణ.